హాయ్ అండి, చిల్లీ సెవెంటీ త్రీకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ వచ్చి వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను, నేర్చుకుందరు అని రండి. ఇప్పుడు మనం ఇందులోకి మిరపకాయని కట్ చేసుకుందాం. నెక్స్ట్ క్యారెట్ క్యారెట్ వచ్చి దీన్ని మనం ఇలా కట్ చేసుకుంటే మనం బీన్స్ కూడా కట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి మనం ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం నేను కొంచెం బటర్ వేసుకుంటున్నాను. మళ్ళీ మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నటువంటి బీన్స్, క్యారెట్, అదేవిధంగా మిర్చి, ఇది ఆల్రెడీ మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి బఠానీ. ఓకే, ఫస్ట్ మనం ఇందులో బీన్స్ వేద్దాం. మనం క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి కూడా ఇందులో మనం కలిపేసుకుందాం. ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, బఠానీ కూడా మనం మిక్స్ చేసేసుకుందాం. కొద్దిగా టేస్టింగ్ సాల్టు, అదేవిధంగా పెప్పర్, వైట్ పెప్పర్ వాడుతున్నాను, పెప్పరు, అదేవిధంగా కొంచెం సోయా సాసు. సోయా సాస్ వేసుకున్న తర్వాత కొంచెం వెనిగర్ కూడా వేసుకుందాం. కొంచెం వెనిగర్. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ రైస్ మిక్స్ చేసుకున్న తర్వాత చివరిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాం.
రెడీ. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చక్కగా మిక్స్ అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. Okay, thank you.